పూర్వక విద్యార్థులు ఆత్మీయ సమావేశం బుచ్చిరెడ్డిపాలెం ప్రభుత్వ ఉన్నత పాఠశాలలో పంతొమ్మిది వందల ఎనభై ఐదు పంతొమ్మిది వందల ఎనభై ఆరు పూర్వక విద్యార్థుల ఆత్మీయ సమావేశం ఈ పూర్వక విద్యార్థుల్లో ఉదయగిరి శాసనసభ్యులు కాకర్ల సురేష్ పంతొమ్మిది వందల ఎనభై ఐదు పంతొమ్మిది వందల ఎనభై ఆరు బ్యాచ్తో చదవడం ఎంతో విశేషమని వారి తోటి పూర్వక విద్యార్థులు తెలిపారు అదేవిధంగా ఉదయగిరి శాసనసభ్యులు కాకర్ల సురేష్ మీడియాతో మాట్లాడుతూ నెల్లూరు డిఆర్ ఉత్తం మా పూర్వక విద్యార్థులందరూ కలుసుకోవడం నాకు ఎంతో సంతోషంగా ఉందని అన్నారు మా పూర్వక విద్యార్థులు గతంలో ఉదయగిరి నియోజకవర్గంలో ఎలక్షన్ లో నాకు ఎంతో సహాయపడ్డారని అన్నారు మా పూర్వ విద్యార్థులని ఎంతో రుణపడి ఉంటానని వారికి ఎలాంటి కష్టం వచ్చినా నేను ముందుంటానన్నారు మాతో చదువుకున్న మా పూర్వ విద్యార్థులు స్వగృహాలైన వారి కుటుంబానికి మేమందరం సహాయపడతామని అన్నారు అలాగే పూర్వ విద్యార్థులతో వారి జ్ఞాపకాలు నెమరం వేసుకొని వారితో సంతోషంగా గడిపాను అని మా పూర్వక విద్యార్థులందరితో కలిసి భోజనం చేసినందుకు నాకు చాలా ఆనందంగా ఉందని అన్నారు అదేవిధంగా ఈ కార్యక్రమంలో వారి పూర్వక విద్యార్థులు కూడా పాల్గొన్నారు ఇక్కడ నెల్లూరులో మన డిఆర్ఎత్ హోటల్లో ఎస్కేఆర్ఎస్ డిఎల్ఎన్ఆర్ గవర్నమెంట్ స్కూల్ అండ్ కాలేజ్ అది మేము పూర్వ విద్యార్థులు అందరం కలిసి ఇక్కడ ఒక సమావేశం పెట్టుకోవడం జరిగింది ఒకసారి ఒకరినొకరు పలకరించడం కోసం తర్వాత అందరూ భాగ్యాలు తెలుసుకొని ఎలా ఉన్నారో అని పలకరించుకొని పిల్లల గురించి మాట్లాడుకొని అలాగే ఇదే సిటీల నుంచి కూడా ఇక్కడికి రావడం జరిగింది మా ఫ్రెండ్స్ చాలా మంది వారందరికీ కూడా నా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను ఇందులో ముఖ్యంగా చాలా మంది మిత్రులు నాకు విందుదండగా నిలిచారు మొన్న ఉదయగిరిలో జరిగిన ఎలక్షన్స్లో వీళ్ళందరి సపోర్ట్ ఎంతో ఉంది నాకు మొదట నేను కాకర్లా చారిటబుల్ ట్రస్ట్ పెట్టినప్పుడు కూడా వారి ప్రోత్సాహం వారి సహాయం ఎంత ఉంది నాకు వారి వారి ఇచ్చిన ధైర్యంతోనే మనం ముందుకెళ్ళడం జరిగింది ఇక్కడ అలాగే ముచ్చిరెడ్డిపాలెంలో ఈ స్కూల్ నుంచి ఎంతో మంది విద్యార్థులు బాగా రాణించున్నారు ఎంతో స్థాయికి ఎదుగున్నారు అమరికాకి ఉన్నారు ఇక్కడే పలు హాస్పిటల్స్ లో వర్క్ చేస్తా ఉన్నారు ఆ స్కూలు పరిసర ప్రాంతాలు కూడా మనం మేము వర్క్ మేము చదువుకునేటప్పుడు అక్కడ స్పోర్ట్స్ అవని లేకపోతే అక్కడ ఉన్న విద్యా అధ్యాపకులు అవని ఎంతో క్వాలిటీ ఎడ్యుకేషన్ మేము తీసుకోవడం జరిగింది ఆ రోజున తర్వాత ఈ రోజున ఇక్కడికి ఎంతో మంది ఈ రోజున మన కేవి ప్రసాద్ మిత్రుడు కేవీ ప్రసాద్ ఆ తర్వాత వాళ్ళ అండ్ టీం నాయకత్వంలో ఈ ప్రోగ్రామ్ అరేంజ్ చేయడం జరిగింది ఎంతో మంది ఇక్కడికి రావడం జరిగింది ఇంతమంది ఇక్కడికి వచ్చినందుకు మా మిత్రులందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటా ఉన్నాను అలాగే మా ఆడపడుచులు మాతో పాడు చదువుకున్న ఫ్రెండ్స్ కూడా చాలా మంది ఇక్కడికి రావడం జరిగింది చెన్నై నుంచి దూర ప్రాంతాల నుంచి హైదరాబాద్ నుంచి కూడా రావడం జరిగింది వారందరికీ నా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటా ఉన్నాను అలాగే నా సపోర్టు వేళ్ల వేళల మిత్రులందరికీ ఉంటుందని ఈ సభాముఖంగా నేను చెప్పడం జరిగింది వారికి ఏ అవసరం వచ్చినా గానీ వారి వేరే కాన్స్టిట్యూన్సీ నుంచి అయినా కూడా నా సహాయం ఎప్పుడు ఉంటది అక్కడ మా శాస్త్ర శాసనసభ్యులతో మాట్లాడడం గానీ నా శక్తి మేరకు నేను సహాయం చేయడం జరుగుతూ ఉంది అలాగే మాతో పాటు చదువుకొని దాదాపుగా ఒక ఇరవై మందికి పైగా ఈ రోజున మా మధ్యలో లేరు వారు వారికి కూడా మేము అరగాఢంగా సంతాపం తెలిపి వారి కుటుంబాలను కూడా ఇంకొకసారి మనం పలకరించే కార్యక్రమం కూడా పెట్టుకుంటాం కే ప్రసాద్ నాయకత్వంలో పలకరించి ఒకసారి వాళ్ళకు కూడా ఏదన్నా మన అవసరాలు ఏమైనా ఉన్నాయా పిల్లలు ఎలా ఉన్నారో ఒకసారి పలకరించుకొని అలాగే రాబోయే రోజుల్లో ఈ కా ఈ స్కూల్కి చాలా ప్రత్యేకత ఉంది మన గౌరవ ఉపరాష్ట్రపతి అలాగే బిజెపి సీనియర్ నాయకులు పెద్దలు శ్రీ ముప్పవరపు వెంకయ్యనాయుడు గారు అదే స్కూల్లో చదువుకోవడం జరిగింది అలాగే మేఘపాటి రాజమోహన్ రెడ్డి గారు అలాగే నల్లపరెడ్డి శ్రీనివాస రెడ్డి గారు అలాగే బొల్లేని కృష్ణయ్య గారు కూడా అసెంబ్లీ శాసనసభ్యులుగా ఉన్నారు వారు కూడా ఆ స్కూల్లో చదువుకోవడం జరిగింది ఆ తర్వాత శాసనసభలోకి అడుగు పెట్టే అవకాశం ఇచ్చిన మా ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి మా యువ నాయకులు లోకేష్ బాబు గారికి నా ప్రత్యేక ధన్యవాదాలు మా స్కూల్ మిత్రుల తరఫున తెలియజేస్తా ఉన్నాను నాకు అవకాశం ఐదో శాసనసభ్యుడిగా నాకు ఆ స్కూల్ నుంచి అవకాశం వచ్చింది అలాగే రాబోయే రోజుల్లో స్కూల్ ని రీషేప్ చేయడానికి స్కూల్లో చాలా డెవలప్మెంట్ కార్యక్రమాలు కానీ స్కూల్ బిల్డింగ్స్ స్కూల్ బిల్డింగ్ స్ట్రాంగ్ గా ఉంది కాకపోతే అక్కడ చేయాల్సిన కార్యక్రమాలు చాలా ఉన్నాయి కొంత దానికి కావాల్సిన సదుపాయాలవి వాటి గురించి కూడా ఒకసారి ఆలోచన చేసి గౌరవ శాసనసభ్యులు శ్రీ ప్రశాంత్ రెడ్డి గారితో కూడా మాట్లాడి అలాగే గౌరవ పార్లమెంట్ సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారితో కూడా మాట్లాడి నా వంతు కృషి నేను చేస్తానని వారికి చెప్పడం జరిగింది అతి త్వరలోనే వీలైనంత త్వరలో ఇంకొక సమా ఇంకొక ప్రోగ్రామ్ ఒకటి స్కూల్లోనే అరేంజ్ చేసుకొని పూర్వ విద్యార్థులందరూ కూడా ఎవరైతే బయట విదేశాలకు ఉన్నారో అవుట్ ఆఫ్ స్టేషన్స్ ఎవరు ఉన్నారో వాళ్ళందరినీ కూడా ఒకసారి పలకరించి అందరూ వాళ్ళ సహాయం ఇచ్చి తీసుకుని అలాగే మన గవర్నమెంట్ నుంచి కూడా మనం ఏం చేయగలం ఆలోచన చేసి ఆ స్కూల్ ఇంకా కూడా అభివృద్ధి చేసే విధంగా ముందుకు పోతున్నాం బీచుల రాబోయే రోజుల్లో అలాగే ఇక్కడ ఇక్కడకు వచ్చిన ఈ సమావేశానికి కారణమైన తర్వాత అన్ని కోఆర్డినేట్ చేసి వారందరికి మిత్రులు కూడా నా ధన్యవాదాలు తెలుపుకుంటున్నారు ముఖ్యంగా కేవి కి తను నాయకుడిగా ఇంకా ఎదగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను తన ఉద్యోగ రీత్యా ఉద్యోగంలో ఉండడం జరిగింది ఆ ఉద్యోగంలో ఉద్యోగం నుంచి బయటకు వచ్చి కూడా నేను చెప్పడం జరిగింది ఉద్యోగం నుంచి బయటకు రావాలని నువ్వు ఎంతో మందికి సహాయం చేస్తున్నావు నాయకుడిగా ఎదగాల్సిన అవసరం ఉందని కూడా మా మిత్రుడు కే ప్రసాద్ ఈ రకంగా ఈ సందర్భంగా కోరుకుంటా ఉన్నాను అలాగే మిత్రులందరికీ కోరిక కూడా అదే వారిని ఒకసారి ఆలోచన చేయమని కోరుకుంటా ఉన్నాను మరొకసారి అందరికి ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాను